ఈరోజు తిరుమలగిరి మున్సిపాలిటీ అంబేద్కర్ నగర్ 13వ వార్డులో తిరుమలగిరి మున్సిపాలిటీ కమిషనర్ గారు నిర్వహించినటువంటి గ్రామసభ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఈ వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ జరిగినటువంటి గ్రామ సభలో 10 ఏళ్ల కాలం నుండి ఇక ఇండ్లు అని చెప్పేసి మభ్య పెడుతున్న టీఆర్ఎస్ పార్టీ ఏం చేయనందువల్ల కాంగ్రెస్ పార్టీని ప్రజలు అఖండ మెజారిటీలు గెలిపించడం వల్ల ప్రజాప్రభుత్వంలో ఈరోజు మనము ఇందిరమ్మ ఇండ్లకి కొత్త రేషన్ కార్డుల శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు దాదాపు ఈ యొక్క అంబేద్కర్ నగర్ నుండే ఒక 100 మందికి కొత్త రేషన్ కార్డులు మరియు ఒక 230 మందికి కొత్తగా ఇందిరమ్మ ఇండ్లకి సెలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని కొంతమంది రాజకీయ నిరుద్యోగులు, ప్రతిపక్ష పార్టీ ఎవరైతే అక్కడ ఉన్న పెద్ద స్థాయి నాయకులకు మోచేతి నీళ్ళు తాగే ఎవరైతే చెంచా నాయకులు ఉన్నారో వాళ్ళు తప్పుడు ప్రచారం చేసి అవాకులు చెవాకులు పేలడం జరుగుతుంది. ఇక్కడ పార్టీలకు అతీతంగా మీరు ఎవరైతే అవాకులు చెవాకులు పేలుతున్న నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు కొత్త రేషన్ కార్డులు అయితేనేంది, కొత్తగా ఇప్పుడు ఈరోజు షార్ట్లిస్ట్ చేసిన ఇందిరమ్మ ఇళ్లలో అయితేంది, వాళ్ళని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఒక నాయకుడు అంటాడు ఈరోజు ఏదో ఒక కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులకే ఇస్తున్నాం అని చెప్పేసి మిగతా ఎవరికి ఇవ్వలే అని చెప్పేసి వాళ్ళు అవాకులు చవాకులు చెప్తున్నారు. ఏదో కూలి పోయే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కూలి చెడగొట్టినామని చెప్పి చెప్తున్నారు. మీకులాగా దళిత బంధువులు లక్షల లక్షలు స్కామ్ చేసి ఏ ఒక్క ఇంటిని వదిలిపెట్టకుండా లక్షల లక్షలు దోచుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు. ప్రజాపాలన కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టే పార్టీలకు అతీతంగా ప్రజలకు నిజంగా వాళ్ళకు ఇల్లు అవసరం ఉందని గుర్తించి నాయకులకు సంబంధం లేకుండా ఏదైతే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి షార్ట్ లిస్ట్ చేసి ఈరోజు లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేసేటట్లయితే మీ ఎవరి పేర్లు వచ్చేది కాకపోనేమో, అందరు కలిపి తన మన భేదం లేకుండా అందరికీ సమానం అనుకొని నిజంగా ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుర్తించడం జరిగింది. రేషన్ కార్డు లేని వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. మీరు ఎవరైతే మేము 10 ఏళ్ల కిందట పెళ్లి చేసుకున్నాము, మాకు రాకుండా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు రేషన్ కార్డులు వస్తున్నాయని మీరు అంటున్నారు. అప్లికేషన్ ఎవరు ముందిస్తే వారికి వస్తుంది. ఆ చిన్న కనీస అవగాహన కూడా లేకుండా కేవలం ఎవడో తాపిస్తేనో ఎవడో తినిపిస్తేనో వచ్చి గొడవ చేయడం కోసం వచ్చి ఇక్కడ ఏదో యుద్ధ వాతావరణం చేసి మొత్తం రసాభాస జరిగింది, మేమే స్టేట్మెంట్లు మీరు పేపర్ స్టేట్మెంట్లు తీసుకుని ఇక్కడ ఏదో మొత్తం అద్భుతాలు జరిగినట్టు, ఇక్కడ మొత్తం అధికారులను ప్రశ్నించి ఇక్కడ అన్యాయం జరుగుతుంది మీరు ఏదో ప్రశ్నించినట్టు ఇవన్నీ ముచ్చట్లు చెప్తే ఇక్కడ అంబేద్కర్ నగర్లో ఉన్న 13 వార్డులో అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే దళిత బంధులో మీరు ఏం చేసారో అందరికీ తెలుసు. మీరు అంటున్నారు కదా సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి ఏం చేసారు అంటున్నారు. ఇక్కడ అంబేద్కర్ నగర్లో గతంలో చూసుకుంటే ఇక్కడ గత 50 సంవత్సరాల్లో కూడా దళితులకి ఇళ్ళకి కరెంటు మీటర్ లేని సమయం నుండి మీ 10 ఏళ్ల పాలన ఇందిరమ్మ ఇల్లు కాకుండా ఏది చూడకుండా మీరేం చేసిర్రు? కరెంటు మీటర్లు పెట్టిర్రు, వేలకు వేలు కరెంటు బిల్లులు వేసిర్రు. ఆ రోజు మీ అధికారంలో ఉండి కనీసం ఆపకపోతే ఇదే అంబేద్కర్ కనెక్షన్లు ఉన్న ఈ అంబేద్కర్ నగర్ 13వ వార్డులో 250కి పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక గృహజ్యోతి పథకం కింద జీరో కరెంటు బిల్లులు వస్తున్నాయి. కావాలంటే రికార్డులు మీరు చెక్ చేసుకోండి, కరెంటు అధికారులను పిలిపించుకోండి, మీరు చెక్ చేసుకోండి. ఈరోజు మీరు ఒక్కొక్క ఇంటికి 20,000, 30,000, 50,000 కరెంటు బిల్లులు వసూలు చేసి కరెంటు బిల్లులు బకాయిలు వేసిన స్టేజ్ నుంచొని జీరో కరెంటు బిల్లు వచ్చింది. అది కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం వల్లనే వచ్చింది. మీరు అంటున్నారు కదా ఎవ్వరు ఏం చేయలే అని చెప్పేసి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబం నుండి ఏమంటారు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం వల్ల ప్రతి ఒక్క మహిళ లబ్ధి పొందడం జరిగింది. వాళ్ళు అన్ని కార్యక్రమాలకు ఖచ్చితంగా అటెండ్ అవ్వడం జరుగుతుంది. మీరు అంటున్నారు కదా గ్యాస్ కనెక్షన్లో కూడా 500 రూపాయలకి గ్యాస్ వచ్చి సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అనుకుంటున్నట్టు ఏదో మేము గొడవ చేస్తానికి వస్తున్నట్టు ప్రతి వారిలో గొడవ చేసి ఏదో యుద్ధ వాతావరణం ప్రకటించి మేమే మెప్పు చేసినాం, మేమే మేలు చేసినాం, ఈ అవాకులు చవాకులు పేలకండి. మీకు చేత కాలేదనే పక్క జరిపిరు మిమ్మల్ని. 10 సంవత్సరాల కాలంలో ఒక్కరికి కూడా మీరు ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు, ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. ఉన్న రేషన్ కార్డులకు కూడా మీరే ఒక నాయకుడు అంటున్నాడు మాకు కనీసం మెంబర్ని యాడ్ చేసుకున్న పరిస్థితి కూడా లేదని చెప్పేసి. మీకు సిగ్గుండాలి కదా, మీకు సిగ్గు లేదని చెప్పి మీరు ఒప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారా మీరు? మీ ప్రభుత్వమే కదా 10 సంవత్సరాలు ఉండి కనీసము ఇంట్లో పెళ్లి చేసుకున్న వ్యక్తి ఉంటే వాళ్ళ భార్యను కూడా యాడ్ చేసుకున్న పరిస్థితి లేకుండే, అక్కడనేమో వాళ్ళ అమ్మగారి ఇళ్ళలో పేరు తీసేస్తారు, ఇక్కడ అత్తగారి ఇంట్లో పేరు రాదు. ఆ విధంగా మోసం చేసి ఇక్కడ ఉన్న ప్రజలను, ఇక్కడ ఉన్న వారిలో ప్రతి ఒక్క దళిత కుటుంబాన్ని దోసుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే. మీరు చెప్తున్నారు గొప్పలు చెప్పి మేము దళిత బంధు ఇచ్చినామని చెప్పేసి, మీ దళిత బంధులు ఎన్ని మోసాలు చేసిర్రు, ఎన్ని అరాచకాలు చేసిరో తెలియదా? మీరు అంటున్నారు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే కదా. మేము వచ్చి సంవత్సర కాలంలో ఈరోజు 230 ఇళ్ళకు మేము లిస్టు ప్రిపేర్ చేయడం జరిగింది, వాళ్ళని ఫైనలైజ్ చేయడం జరిగింది. మీరు 10 సంవత్సరాలు ఎంతమందికి ఇల్లు ఇచ్చిర్రు? దళిత బంధు ఇచ్చిర్రు పైలట్ ప్రాజెక్ట్ కింద, అందరు ఒకటేసారి ఇచ్చిరా? మీరు 5 సంవత్సరాల కాలంలో ఇస్తా అని చెప్పేసి మీరు ఒక్కసారి అందరు ఒకటేసారి ఇచ్చిరా? ఫస్ట్ మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకురు. గతంలో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం రాగానే సబ్సిడీ ట్రాక్టర్లు ఇచ్చిర్రు. సబ్సిడీ ట్రాక్టర్లు ఇచ్చినప్పుడు మీరు లిస్టు చదివిరా? ఈ విధంగానే గ్రామ సభలు పెట్టిరా? ఎవరిని లబ్ధిదారులు ఎన్నుకున్నారా? మేము బాజాప్తుగా ప్రజాపాలన ప్రజాప్రభుత్వం కాబట్టే మేము ఏదైతే ఇస్తున్నామో ఈ గ్రామ సభలు పెట్టి అందరికి తెలిసే విధంగా మేము చదివిపించి వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఏ ఒక్క సంక్షేమ పథకానికైనా ఆ విధంగా చేసిర్రా? గ్రామ సభలు పెట్టే దమ్ము లేక, ప్రజలను పేచే దమ్ము లేక కేవలం కిరాయి మనుషులు నీ మోచేతి నీళ్ళు తాగే కార్యకర్తలకే మేలు పొందడానికే చేసిన ప్రయోగాలే చేసిన నీ పథకాలన్నీ 10 సంవత్సరాలు మీరు ఏదో అద్భుతం చేసినా అని చెప్తున్నారు. ఎక్కడ అద్భుతం చేసిర్రు? ఈ అంబేద్కర్ నగర్ మీరు చేసిన సంక్షేమం ఏందో చెప్పుర్రి. చెప్తున్నారు కదా 500 రూపాయలు కూలిపోయేటోళ్ళు చెడగొట్టి తెచ్చినా చెప్తున్నారు. అవాకులు చవాకులు మీ రాజకీయ నిరుద్యోగులు ఉన్నాయని చెప్పేసి ఏదో మాయ మాటలు చెప్పి మాయపకీరు మాటలు చెప్పి మసిపూసి రేగ్గాలు అమ్మాలనుకుంటే బట్టలు కూడా ఉంది ఈ యొక్క ప్రజలు మీకు మేము హెచ్చరిస్తూ, ఇకనైనా సంక్షేమ పథకాలు అందేటప్పుడు మీరు సైలెంట్గా వచ్చి మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే గతంలో కూడా చెప్పినాం, ఏదైనా సలహాలు సూచనలు ఉంటే గౌరవంగా వచ్చి చెప్పండి, మేము రిసీవ్ చేసుకుంటాము. మేమన్నా మార్పులు చేర్పులు చేసి ఉంటే మీ సలహాలను కూడా మేము పరిగణలోకి తీసుకున్నామని చెప్తున్నాం. అంతే తప్పించి 10 మందిని తీసుకొచ్చి దాంట్లో ఇద్దరు ముగ్గురు తాపించుకొని తీసుకొచ్చి ప్రజా ఇక్కడ ఏదైతే గ్రామ సభ నడుస్తుంటే అధికారుల మీదకి కానీ నాయకులు మాట్లాడే వ్యక్తుల మీదకి కానీ గొడవ చేయడానికి వస్తా అంటే మాత్రం నెక్స్ట్ టైం నుంచొని మేము మాటలతో కాదు చేతులతో బుద్ధి చెప్పాల్సి వస్తా అని చెప్పేసి ఎవరైతే వచ్చిన మోచేతి నీళ్ళు తాగే చెంచగాళ్ళకి అందరికీ మేము మరొకసారి హెచ్చరిస్తూ, ప్రజాపాలనలో ప్రభుత్వాన్ని సంక్షేమం అందుతున్నప్పుడు మీరు చెడగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలతో బుద్ధి చెప్పిస్తాను కూడా మరొకసారి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.